ఇట్లా అంటారు లోపల ఇట్లా. Hello viewers, welcome back to my channel. I'm Tanuja Vaidyam. ఈరోజు అయితే నేను మీకు కొన్ని చాలా చీపెస్ట్ ప్రైస్ అనే చెప్పొచ్చు. ఇంత తక్కువ రేట్కి మనకు విత్తనాలు అయితే చాలా బెస్ట్ అనే ఎన్నైనా వేసుకోవచ్చు అనమాట. అంటే మనం కొత్త కొత్త రకాలు తెప్పించుకోవాలంటే కొన్ని వెబ్సైట్లో కొంచెమైనా మీడియం ప్రైస్ అయితే ఉంటుంది. సో స్టార్టింగే మనం గార్డెన్ పెంచుకునేటప్పుడు కొత్త కొత్త రకాలు పెంచుకోవాలంటే హెవీగా కాస్ట్ పెట్టేసి ఎలా వస్తాయో, ఎలా పెరుగుతాయో, సీడ్స్ ఎలా వస్తాయో అని కొంచెం డౌట్ అయితే ఉంటుంది. మరి ఆన్లైన్లో తెప్పించేటప్పుడు అయితే మనకు కొత్త కొత్త వెరైటీవి కొంచెమైనా ఎక్కువ ప్రైస్ అయితే ఉంటుంది. మరి ఇప్పుడు తెప్పించినవి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. అవి కూడా చాలా కొత్త రకమైన ఒక్కొక్క వాటిలో ఒక్కొక్క వెరైటీ అయితే ఉన్నాయి. మరి ఏంటి, ఎక్కడి నుంచి తెప్పించాను, ఇవంతా కూడా మీరు ఎండ్ వరకు వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. మెన్షన్ చేస్తాను ఎక్కడి నుంచి తెప్పించాను అనేది స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ అంతా కూడా. సో ఇప్పుడు ఏమేం వెరైటీ వచ్చాయి, ఇంకా ఎలా వచ్చాయి, ఎంత క్వాంటిటీలో వచ్చాయి అనేది మీకు కూడా ఒక డౌట్ అయితే క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే తక్కువ ప్రైస్ అనగానే మనకు చాలా తక్కువ పంపిస్తారేమో అనే డౌట్ నాకు కూడా వచ్చింది. సో అందుకనే అడిగాను అనమాట. లేదు మీడియంగా వస్తాయి, సో మీకు డౌట్ ఏమీ వద్దన్నారు. సో చూస్తున్నారు కదా మీ కళ్ళ ముందే ఎంత క్వాంటిటీలో వచ్చాయో అనేది.
ఇది టొమాటో బ్రింజల్, ఇంకా స్మాల్ లాంగ్ వంకాయ ఇది, ఇంకా టర్నిప్ రెడ్, అలాగే టర్నిప్ పర్పుల్, అలాగే టర్నిప్ వరల్డ్ బాల్ అన్నమాట. సో ఇవి టర్నిప్ వెరైటీలో. ఇంకా చూస్తున్నారు కదా విత్తనాలు కూడా హెవీగానే ఇచ్చారు. బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట, రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంది. నేను నెక్స్ట్ మీకు ఎంత కాస్ట్ పడింది అనేది చెప్తాను. ఇదైతే లాంగ్ బాటిల్ గ్రౌడ్. సో ఇవి కూడా విత్తనాలు చూడండి, మంచిగా క్వాంటిటీ హెవీ సైజ్గా స్ట్రాంగ్గా ఉన్నాయి విత్తనాలు. ఇంకా ఇవి కూడా సొరకాయ విత్తనాలే, రౌండ్ షేప్ వచ్చేవన్నమాట. ఇవి కొంచెం డార్క్ గ్రీన్లో. ఇది spotted long bottle gourd. So ఇవి కూడా స్మాల్గా లాంగ్గా వస్తాయి, కొంచెం డార్క్ గ్రీన్లో అక్కడక్కడ వైట్ స్పాట్స్ అనేవి అయితే ఉంటాయి. ఇంకా
ఇవి రోసల్ అంటారు కదా, ఇవి గోంగూరలో కొంచెం పువ్వులాగా వచ్చేవన్నమాట. పిక్ యాడ్ చేస్తాను నేను సైడ్లో. ఇంకా ఇవి లాంగ్ వింగ్డ్ బ్రాడ్ బీన్స్. ఇవి మంచిగా అన్ని క్వాంటిటీ చూడండి మంచిగా ఉన్నాయి. సో మీరు ఇంకా బిగినర్స్ అయితే పెంచుకోవాలి, హెవీగా విత్తనాలు, తక్కువ కాస్ట్, ఇంకా మంచి వెరైటీస్ కావాలంటే సో ఇక్కడ మీరు తెప్పించుకోవచ్చు. ఇది రెడ్ టొమాటో చెర్రీ, ఇంకా ఎల్లో టొమాటో చెర్రీ. సో ఇవన్నీ కూడా ఇప్పుడు వేసుకోవచ్చు సీజన్. ఇంకా ఎల్లో చిల్లీస్ ఇవి. ఇంకా ఇది ఇది కూడా ఒక టొమాటో. సో అర్థం కావట్లేదు పేర్లు, బట్ ఇక్కడ పేరు రాశారు. నేను మెన్షన్ చేసినప్పుడు మీకు పిక్చర్లో తెలుస్తుంది. ఇన్ని రకాలు తెప్పించుకోవటానికి రీజన్ ఏంటంటే అన్నిట్లో మనం వెబ్సైట్లలో చూస్తూ ఉంటాం కదా, హెవీ ప్రైస్ ఉంటుంది, హెవీ కాస్ట్వి మనకు కొత్త కొత్త రకాలు ఎక్కువగా కాస్ట్ అయితే ఉంటాయి. సో ఒకసారి చెక్ చేశాను అనమాట, రీజనబుల్గా ఉన్నాయి. సో అందుకనే మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుందని తెప్పించాను. చూడండి మీరు ఎవరైనా తెప్పించుకోవాలన్నా కూడా. సో ఈ విధంగా ఇన్ని క్వాంటిటీ అయితే తక్కువ కాస్ట్ ఉంది కదా, మరి విత్తనాలు ఎలా వస్తాయో అనుకోవచ్చేమో. చూడండి అన్నిట్లోనూ మంచి క్వాంటిటీ ఉంది. ఇది క్లస్టర్ స్పాంజ్ గ్రౌండ్, ఇది గుత్తి బీర. చూసారు కదా గుత్తి బీర కూడా ఎన్ని విత్తనాలు ఉన్నాయో. సో ఒకటి ఫెయిల్ అయినా కూడా ఇంకొకటి సక్సెస్ అవుతుంది. రెండు మూడే ఉంటే మనకు ఎలా వస్తాయన్న డౌట్ ఉంటుంది కదా, సో అలా ఏమీ ఉండదు. ఇంకా ఇదైతే బిఎల్ఎల్ చిల్లీ అని ఏమో వేస్తారు. ఇంకా ఇది స్విచర్డ్. సో ఇవి కూడా మంచిగా కింద గడ్డలాగా పెరిగి ఆకుకూర అయితే వస్తుంది. ఇది కూడా రాక్స్, ఇది కూడా చిల్లీ వెరైటీ. ఇవన్నీ కూడా హైబ్రిడ్ చిల్లీ వెరైటీ, కలర్ కలర్గా వచ్చేవి. ఇంకా ఇది వైట్ క్యాండల్ ఫైర్ ఓక్రా, అంటే బెండకాయ వైట్ కలర్లో వస్తుంది. ఇంకా ఇది వైలెట్ బ్రాడ్ బార్డర్ బీన్స్ ఇది. సో ఇది అనపకాయ కొంచెం వైట్లో డార్క్ పింక్ అనేవి లైన్స్ చివర్లో వస్తుంది. ఇంకా ఇది పర్పల్ క్లవ్ బీన్స్. సో ఇవి కూడా మంచిగా వచ్చాయి క్వాంటిటీ. ఇంకా ఇది కూడా రోసల్. ఇంకా కొన్ని రకాలు టూ టూ ఐటమ్స్ తెప్పించాను కదా. సో చెప్పాను కదా మేము ఎప్పుడు షేరింగ్ చేసుకుంటూ ఉంటామని. సో ఆంటీ వారు అడిగారు, అందుకే ఇందులోనే యాడ్ చేశాను అనమాట. ఇంకా ఇది స్మాల్ బిగ్ సోరకాయ. ఇంకా ఇదైతే రాడిష్ వైట్ రౌండ్ అనమాట. పొడుగ్గా వస్తాయి కదా నార్మల్గా ముల్లంగులు, ఇవి కొంచెం రౌండ్ కలర్గా వస్తాయి, రౌండ్ షేప్లో వస్తాయి. ఇంకా ఇది కూడా క్లస్టర్ రిడ్జ్ గార్డ్, ఇది కూడా అంతే స్పాంజ్ గార్డ్ వెరైటీ, నేతి బీర వెరైటీ అనమాట. ఇది కూడా బ్రింజల్, ఇది కూడా ఒక లాంగ్ బ్లాక్ బ్రింజల్ అనమాట. ఇది బ్లాక్ గ్రేప్.
బ్రింజల్, ఇది కూడా కాదు చిల్లీ. సో ఇన్ని రకాలు అయితే వచ్చాయి. చూసారు కదా, అన్నీ కూడా మంచి క్వాంటిటీ ఉన్నాయి. ఇంకా హెవీగానే విత్తనాలు వచ్చాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా ఇప్పుడు వేసుకోవచ్చు. చూసారు కదా ఏ విధంగా ఇవి విత్తనాలు తక్కువ ప్రైస్లో ఎంత మంచి క్వాంటిటీ వచ్చాయో అనేది. సో వీళ్ళ నంబర్ షేర్ చేస్తాను, మీరు కూడా ఇంకా హెవీగా ఉన్నాయి ఏవి కావాలో అవి తెప్పించుకోవచ్చు. I hope మీరు కూడా హెవీగా కొత్త కొత్త రకాలు పెంచుకోవాలి, ఎక్కడ తెప్పించుకోవాలి అనుకుంటే డెఫినెట్గా మీరు చెక్ చేయండి. ఈ విధంగా విత్తనాలు అయితే తక్కువ ప్రైస్ ఉన్నాయని భయం ఏం పడకండి. ఈ విధంగా విత్తనాలు వస్తాయి. ఫస్ట్ టైం నేను కూడా తెప్పించటం అండ్ చాలా హ్యాపీ అనమాట. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదు, నేను కూడా యూట్యూబ్ ద్వారానే చూసి వాళ్ళు రివ్యూ ఇచ్చిన తర్వాత నాకు మంచిగా అనిపించి తెప్పించాను.
ఇంకా విత్తనాలు తెప్పించిన తర్వాత ఆ రోజే అన్నిటికీ కూడా పాటింగ్ మిక్స్ రెడీ చేసి నాటాను అనమాట. అంటే బాటిల్ గార్డ్లో అన్ని వెరైటీస్, అంటే పొడుగ్గా వచ్చేవి అన్నీ కూడా రెండు రెండు విత్తనాలు అయితే ఇలా సాప్లింగ్స్ రెడీ చేసుకున్నాను. సో ఇవన్నీ ఇలా వచ్చిన తర్వాత చూడండి వన్ వీక్ పైగా అయితే అయ్యింది. అంటే ఎగ్జాక్ట్గా ఒక ఫైవ్ డేస్లో మొలకలు వచ్చిన తర్వాత మీకు వన్ వీక్లో ఇలా తయారవుతుంది. లేదంటే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, సో ఎగ్జాక్ట్గా ఇన్ని రోజులని చెప్పట్లేదు. మీకు విత్తనాలు వేసిన తర్వాత బాగా ఇంత పెద్దగా వచ్చి ఒక ఆకు ట్రూ లీవ్స్ అనేవి సో ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. మొలకలు వచ్చిన తర్వాత ఇలా రెండు ఆకులు కనిపించిన తర్వాత మీరు షిఫ్ట్ అయితే చేసుకోవచ్చు. అది ఈవినింగ్ టైం అయితే బెస్ట్గా సెట్ అవుతుంది. సో నేనైతే కొంచెం ఒక ఫైవ్ ఫోర్ అలా అన్నీ మట్టి ప్రిపరేషన్ చేసుకుని నాటడానికి వెళ్ళినప్పుడు సో ఈ విధంగా అయితే అన్నీ సెట్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే నేను మీడియంగా కొన్ని సంచులు ఉంటాయి కదా, వాటికి గ్రో బ్యాగ్ లాగా మనం తయారు చేసుకుని పెంచుకోవచ్చు అనమాట. సో గ్రో బ్యాగ్ అని ఎందుకంటున్నానంటే మీకు నార్మల్ సంచినే కింద కింద పార్ట్ మనం ఒక రబ్బర్ లాంటిది కట్టేస్తే మంచిగా రౌండ్ షేప్ అనేది అయితే తయారవుతుంది గ్రో బ్యాగ్ లాగా. సో ఆ సంచి సైజ్ అయితే మంచి క్వాంటిటీలో ఉంటుంది. అందులో అయితే ఎర్ర మట్టి, మరి ఇంకా వర్మి కాంపోస్ట్ లేదంటే ప్యాడ్ ఎరువు, ఇసుక, మంచిగా మట్టి లూజ్గా ఉండే విధంగా పాటింగ్ మిక్స్ని రెడీ చేసి అందులో నీమ్ కేక్ని కూడా యాడ్ చేశాను. సో ముందుగానే మనం ఎప్సమ్ సాల్ట్, నీమ్ కేక్ ఇలాంటివన్నీ యాడ్ చేసి పాటింగ్ మిక్స్ రెడీ చేసుకున్నట్లయితే మొక్క మంచిగా ఎదుగుతుందనమాట. సో ఇలా అన్ని సంచుల్లో కూడా ఈజీగా గ్రో బ్యాగ్ ఇలా సంచులు ఉంటే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇంకా మీరు వీటికి హోల్స్ ఎలా పెట్టాలి అనుకుంటే ఫస్ట్ ఇలా నాటిన తర్వాత మీరు నీళ్లు వేసేయండి. సెకండ్ డే చూడండి తొందరగా డ్రై అయితే నీళ్లు అయిపోయి ఉంటాయి. ఆ రోజైనా మీరు ఒక చిన్న చాకుతో కానీ జస్ట్ మనం ఇలా వాటికి డ్యామేజ్ చేసామంటే సైడ్లో రౌండ్ షేప్గా హోల్ అనేది పడిపోతుంది. లేదన్నా కూడా మీరు స్టార్టింగ్ చేసేటప్పుడే ఇలా మట్టి అంతా ఫిల్ చేసినప్పుడు ఒక చిన్న హోల్ అలాంటిది పెట్టొచ్చు. సో ఇక్కడైతే నేను నాటి చూశాను కదా, బాగా నీళ్లు వేస్తే తొందరగా ఆల్రెడీ సంచులకంతా కూడా హోల్స్ ఉంటాయి కాబట్టి వాటి ద్వారా నీళ్ళు అనేది వెళ్ళిపోతాయి. సో ఈ విధంగా అన్ని సాప్లింగ్స్ కూడా రెడీగా ఉన్నాయన్నమాట. రోసెల్స్, ఇంకా లాంగ్ గార్డ్, కొన్ని చిల్లి వెరైటీస్ ఇలాంటివి. ఇంకా పాటింగ్ మిక్స్ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక్కొక్క సంచిలో ఒక్కొక్క మొక్క ఇలా నాటుతూ ఉన్నాను. ఇంకా సైడ్ స్పేస్ ఉంది కాబట్టి మీరు టమాటో నారు, చిల్లీ నారు కూడా పెట్టుకోవచ్చు. ఇవి క్రీపర్స్ ఎదిగే లోపల మీకు అవి కూడా రెడీ అయిపోతాయి. చూసారు కదా ఎంత పెద్ద సంచి సైజ్ అయితే ఎంత రౌండ్గా కనిపిస్తుందో కదా. సో నేను చెప్పిన విధంగా చేసుకున్నట్లయితే మీరు కూడా గ్రో బ్యాగ్ లాగా నార్మల్ ప్లాస్టిక్ లేదా గోను సంచుల్ని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ట్వంటీ ఇంచ్ కంటే కూడా బాగా పొడుగ్గా ఉంది. ఇంకా మీరు ఏవైనా ఎరువులు ఇలాంటివి వేసేటప్పుడు కొంచెం ఫోల్డ్ అనేది చేసాం కదా, వాటిల్ని కొంచెం పైకి ఎత్తి అందులో ఇంకా వర్మి కంపోస్ట్ అనేది ఆ సంచి నిండా మీరు వేసుకోవచ్చు అనమాట. కొన్ని బకెట్లో ఇలా నాటుతూ ఉన్నాను. ఇంకా పాటింగ్ మిక్స్ అంతా రెడీ చేసిన తర్వాత చూడండి, కొంచెం మిడిల్లో మనం ఈ తీగని నాటేటప్పుడు అంటే ఈ సాప్లింగ్స్ని నాటేటప్పుడు కొంచెం మీ ఇంట్లో ఉంటే కోకోపీట్ కదా, సో ఈ కోకోపీట్ని వేసినట్లయితే అప్పుడు కొంచెం వేర్లు అనేవి లూజ్గా వెళ్ళి ఇంకా ఎనర్జీగా పెరుగుతుంది. సో ఇంకా ఇవన్నీ కూడా చెర్రీ టొమాటో వెరైటీస్, ఇంకా కొత్త కొత్త రకమైన చిల్లీ వెరైటీస్. ఇదైతే స్విచర్డ్ పాలాక్ లాగా వచ్చినవి. చూసారు కదా, అన్నీ కూడా చాలా హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ అయితే ఉంది. ఇంకా ఒక్కొక్క విత్తనం పాకెట్ అయితే ఫిఫ్టీన్ రూపీస్, ఇంకా ట్వంటీ రూపీస్, ఇంకొకటి ట్వంటీ ఫైవ్ రూపీస్. సో ఈ రేంజ్లో అయితే ఉన్నాయి. మీకు ఏవేం వెరైటీ ఉన్నాయో వాటికి ఒక ten rupees, twenty five rupees అలా అయితే పడింది. సో ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. సో ఈ విధంగా వచ్చాయి.
సో I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. Thank you for watching. Happy gardening.